హాయ్ అండి, welcome back to jaya's vanta illu అండి. నేను వన్ ఇయర్కి ఒకసారి చింతపండు ఇలా ఇలా పిక్కతోటి చింతపండు తీసుకొని ఇలా పిక్కతోటి చింతపండు తీసుకొని చింతపిక్కలు ఇలా తీస్తానండి. తీసి ఈ చింతపండు చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి బయట పిక్క తీసిన చింతపండు కన్నా ఇలా మనం రెడీ చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా ఎలా తీసానో చింతపండు పిక్క. ఇలా పిక్క తీసుకొని ఇలాగా వన్ ఇయర్కి ఒకసారి ఇలా స్టోర్ చేసుకుంటానండి. నేను ఎలా ఎత్తి పెడతానో మీకు చూపిస్తానండి. కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఇలాగా కళ్ళుప్పుని కళ్ళుప్పు ఇలా ఒక లేయరు ఆల్రెడీ ఎండబెట్టాం కాబట్టి ఈ డబ్బా డబ్బాలో అది వేసానండి. కొద్ది కొద్ది తీస్తూ ఎండబెడుతూ ఇలాగా ఒకసారి చేసుకొని ఇలా పెట్టాను. ఇలా మనం కరుసుకోవాలండి ఫస్ట్ చింతపండుని. ఇలా మనం ఫస్ట్ వేసుకొని, ఇది మనకి ఏం అవ్వదండి, చిన్న బ్లాక్ అవుతుంది కానీ పర్లేదు, కానీ చాలా బాగుంటుంది టేస్ట్ పరంగా. ఇలా మనం పురుగు పట్టడం అది ఉండదండి. ఇలా కళ్ళుప్పు వేసుకోవాలి. చూసారా, ఇలా ఉప్పు వేసుకొని మళ్ళీ ఇంకో లేయర్ మళ్ళీ చింతపండు పెట్టుకోవాలి. ఇలాగే స్టోర్ చేస్తానండి ఎప్పుడు నేను చింతపండుని. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలాగ మనం చింతపండు ఇలా పిక్క తీసుకుంటే. చింతపండు మేము అయిపోయిందండి, ఇయరు బేగా అయిపోయింది. నేను ఇరవై రెండు కేజీలు తీసుకున్నాను, పిక్క తీయలేంది, మా అన్నయ్య గారు తెచ్చారు. ఆ ఇరవై రెండు కేజీలు కూడా పిక్క తీసుకున్నాను. కొద్దిగా ఉందండి ఇంకానా తీయవలసింది, అది తర్వాత తీద్దామని వదిలేసాను. తీసిన మట్టుకి వేసిస్తున్నాను. ఇలాగా లేయర్ లేయర్లు వేసుకొని మనం, నాకు బయట షాపులో కొన్న పిక్క తీసిన చింతపండు అస్సలు నచ్చలేదండి. ఈ పిక్క వాసన అది అదోలాగా ఉంది అనమాట. మళ్ళా చేతితో తీరు చింతపండు. ఇలాగా నొక్కాలి, ఇలా నొక్కాలండి. చూసారా, మనం చింతపండు వేసాక ఉప్పు వేసాక ఇలా నొక్కుకోవాలి గట్టిగాన, అప్పుడు మనకి చింతపండు ఎక్కువ పడుతుంది. కిందటిసారి ఉట్లు తీస్తానండి, నాకు అంచనా తెలియలేదు వాడడం, అందుకే ఈసారి ఉట్టులతో నాకు అలవాటు అనమాట. అందుకే ఉట్లు కూడా ఉంచుతాను, ఇలాగే వాడుతుంటాను, నాకు అలవాటు. మనకి అలవాటు అయిన పని చేసుకుంటే మంచిది కదా అని ఉట్లు ఉంచుతాను, ఈసారి తీయలేదు.
ఇలా లేయర్ లేయర్ ఇలా వేసుకోవాలండి. ఉప్పు కల్లుప్పు ఇలా నొక్కాలి. ప్రతిసారి కూడా ఇలా నొక్కుంటే మనకి ఎక్కువ చింతపండు పడుతుంది. మనకి ఇలాగా మూతున్న డబ్బాలు అయితే అండి ఇలా మూత పెట్టేసుకోవచ్చు అనమాట. చక్కగా మనకి వన్ ఇయర్ వరకు ఏమీ అవ్వదు. వన్ ఇయర్ కాదు, ఇంకా ఎక్స్ట్రా ఉన్నా ఏం అవ్వదు ఇలా వేసుకుంటే మనకి. చింతపండు ఎప్పుడండి ఈ కలర్ ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. మరి వైట్ కలర్ అయితే మనకి అంత బాగోదు టేస్ట్. ఈ మంచి కలర్ ఖర్జూరం కలర్ ఉండాలి చింతపండు ఎప్పుడు కూడానా. మనకి టేస్ట్ పరంగా చాలా బాగుంటుంది. ఏ కర్రీ చేసుకున్నా పులుసులు పెట్టుకున్నా చక్కగా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు ఇలాగే వన్ ఇయర్కి ఒకసారి చింతపండు ఇలా రెడీ చేసుకుంటామండి. చాలా లావుగా ఉంటుందండి చింతపండు. చూసారా ఎంత లావుగా ఉంటుందో, చాలా బాగుంటుంది. పిక్కలు మనకి తక్కువగా వస్తాయి, చింతపండు ఎక్కువగా వస్తుంది. అయిపోయిందండి, మూత పెట్టేస్తున్నాను. ఇలాగా ఇరవై లీటర్లు బకెట్ తీసుకుంటే మనకి చింతపండు బాగా పడుతుందండి. ఒక పన్నెండు కేజీలు ఇలా ఉండి ఉండొచ్చు. ఇది ఇంకా మనకి ఉంది కదా తీయవలసింది, ఒక మూడు కేజీలు ఉంటుంది అనుకుంటున్నాను. మొత్తం ఇరవై రెండు కేజీలు రెండు కేజీలండి నేను ఇంత తీసాను. బాయ్ అండి, నెక్స్ట్ వీడియో కలుద్దామండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి నా చింతపండు తయారు చేసుకోవడం అవిని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.